Preview, preview, preview.
Welcome to R T I Telugu news. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని బలరావుపేటలో అర్హులకు ఇండ్లు రావడం లేదని ఆవేదన, అనర్హులకు కేటాయించారని ఆరోపణలు, తమ అనుచరులకే కేటాయిస్తున్నారని ఆరోపణలు. ఎమ్మెల్యే చెప్పిన తీరు మారని గల్లీ లీడర్లు ఎన్నో ఏళ్లుగా ఇల్లు లేని నిరుపేదలు కాంగ్రెస్ పాలనలోనైనా ఇండ్లు వస్తాయని ఎదురుచూపులకు ఫలితం లేకుండా పోతుందని పట్టణంలో పాటు మండలంలోని పలు గ్రామాల్లో అనర్హులకు కట్టబెడుతున్నారని అక్కడి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. బలరావుపేట గ్రామానికి చెందిన వేల్పుల భూమక్క సోమవారం ఎంపీఓకు నాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని వినతి పత్రం ఇచ్చిందంటే గ్రామంలో పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. ఇందిరమ్మ కమిటీ సభ్యులు తమ వాళ్ళకే కేటాయించడంతో నిజమైన అర్హులు నష్టపోవాల్సి వస్తుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అధికారులు అర్హులైన వారిని గుర్తించి పేదలకు న్యాయం చేయాలని అక్కడి ప్రజలు అన్నారు.
నాకు ఎదిగిన ఒక్క బిడ్డ ఉన్నది. నేను ఎలుపుల భూమవను నేను మాట్లాడుతున్నా అయ్యా. బలరాపాట సారు, మీరు ఎక్కడున్నా కానీ ఎమ్మెల్యే సాబు నాకు ఇల్లు వచ్చేటట్టు చూడాలి. నేను గరీబురాలు, నేను అరవ కట్టం చేసి ఊళ్ళో రైతులను ఎవరినన్నా అడుగుంది. నేను ఎంత కష్టపడ్డనో, నేను ఎంత పని చేసినో, నేను ఎవ్వరికి ఎంత సాకిరి చేసినా పిల్లలను చదివిపించినో, వాళ్ళని పెద్ద చేసినో. ఇదివరకు నా బిడ్డకు పెళ్లి కాలేదు. నాది గడ్డిళ్ళని నా ఇంటికి వచ్చేటోళ్ళు కూడా ఎవరు అత్తలేరు. నేను ఈ గుడిసెలో నాకు ఎండ కొడితే ఎండ కొడితే ఎండ వస్తుంది, ఆన కొడితే నీళ్ళు వస్తున్నాయి. నేను ఈ గుడిసెలో ఉండరాకుండా ఉన్నది నాకు. మరి మీరు దయతలిసి నాకు మీకు కనికరం పుట్టి నాకు ఇల్లు ఇస్తారా? నేను ఇందిరమ్మ పథకం మీద వత్తదేమో. నా కొడుకు ఇప్పుడిప్పుడే నా కొడుకు పని నా కొడుకు అయింది, నాకు ఆయనతో నాకు సంబంధం లేదు. ఇప్పుడు నా బువ్వ పెట్టే కొడుకుగా అయిండు అయిండు కానీ ఆయనకు పిల్లలు అయిండ్రు, అయినది ఆయనకు అయింది. నేను ఒక్కదాన్ని ఇప్పుడు నా బిడ్డను నేను నా బిడ్డకు పెళ్లి చేయాలి. నా బిడ్డ ఉన్నది. నాకు ఇంటికి ఎవరు వస్తామన్నా కానీ గడ్డి గుడిసెను చూసి అటే మారిపోతుండ్రు. సారు మీరు ఎక్కడున్నా కానీ నాకు దయ తలిసి ఎలుపుల భూమని నేను మాట్లాడుతున్నా. మీకు అందరికీ నమస్కారం చేస్తున్నా. నాకు దయ తలిసి నేను అట్టి గరీబురాలు, నాకు తిందామంటే తిండి దొరకలే, తాగుదామంటే అంబలు దొరకలే. నేను ఆరు నెలలకు ఆరు నెలల దాకా ఒక్క చీర కట్టుకొని బతికిన నా పిల్లలను చదివిపించుకున్నా. అయ్యా నాకు భూమి లేదు, జాగలేదు, గుంట భూమి ఎక్కడ లేదు నాకు. అయ్యా ఇక మరి మీరు దయదలిసి నాకు ఇత్తరా? నా రెక్కల కట్ట మీద నేను వాళ్ళని చదివిపించిన.
నేను అరవ కట్టపడ్డా. నా భర్త తాగుబోతాయిన నా భర్త చనిపోయి ఇప్పటికి పదిహేను ఏళ్ళు అవుతుంది. పదిహేను ఏళ్ళ కాడ నుంచి నేను వాళ్ళని కట్టపడి చదివిపించిన సారు. ఇక మరి మీకు దయదలిసి నాకు ఇల్లు వచ్చేటట్టు చూడండి. నా ఇంటికి ఎవరు అత్తలేరు, అటు నుంచి అటే రాసుకుంటాండ్రు పోతాండ్రు. మరి నా ఇంటికి అయితే ఇదివరకు ఎవరు రాలేదు. మరి మీరే మా మీరు దయచేసి ఎమ్మెల్యే సాబు సారు, ఇక మీరు దయచేసి నాకు ఇల్లు వచ్చేటట్టు అయితే చూడండి సారు. ఇక మాకైతే ఏం లేదు అయ్యా. ఇక మీకు మీకు అందరికీ నేను నమస్కారం చేస్తున్నా అయ్యా.